ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వాడండి, ప్రాణాలు కాపాడుకోండి, ఎదురుగా వస్తున్న వాహనదారుడి ప్రాణాలను కాపాడండి అని Pamuru circle inspector M Bhima Naik, sub inspector T Kishore Babu ఈ మధ్య కాలంలోనే ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన ద్విచక్ర వాహనదారుల్లో మాత్రం ఏమాత్రం చలనం లేనట్లు వరుసగా జరుగుతున్న ఘటనలు చూస్తే అర్థమవుతుంది. ఒక కుటుంబ పెద్ద ఈరోజు జరిగినటువంటి ఘటనకు గురైతే ఆ కుటుంబంలోని భార్య బిడ్డల పరిస్థితి ఏమిటి? ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. పోలీసు అధికారులు ఎన్నిసార్లు చెప్పినా వాహనదారుల్లో మార్పు కనపడటం లేదని పోలీసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకపై హెల్మెట్ లేకుండా హైవేపై ద్విచక్ర వాహనదారులు ప్రయాణిస్తే కఠిన చర్యలు, కేసులు నమోదు చేయటం ఖాయమని సిఐ భీమా నాయక్ తెలిపారు.
మేము ప్రతిరోజు పోలీసులు ప్రతిరోజు కూడా తాగి బండ్లు నడపొద్దయ్యా, మీ కుటుంబాలు ఉన్నాయి, మీకు జాగ్రత్త ఉండాలి, హెల్మెట్ వేసుకోండి, జాగ్రత్త ఉండాలని చెప్పేసి ఎన్నిసార్లు పోలీసులు మీకు మీటింగ్లు పెట్టి, మీ వాళ్ళకి మీటింగ్లు పెట్టి, అందరికీ రోడ్ల మీదకి వచ్చేసి మేము బోర్డులు పెట్టేసి అందరిని పిలిపించి మాట్లాడుతున్నాం. అవునా? అంటే ఇప్పుడు ఇది ఒక ఉదాహరణ అమ్మా. మన ఇంట్లో ప్రాణం పోయింది, మిగతా వాళ్ళు మీరు అనాల్సిందా? మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీరు కూడా హెల్మెట్లు వేసుకోండి బయట. అర్థమైందా? లవ్ వాళ్ళు ఇప్పుడు వచ్చాను కదని చెప్పి అందరూ వచ్చారనుకో, ఎవరిదైనా ప్రాణమే, ఎవరికి తెలియదు ప్రాణం ఎప్పుడు పోతే ఎవరికి తెలియదు. కనీసం మినిమం మన జాగ్రత్తలు ఉంటే, కనీసం హెల్మెట్ పెట్టుకొని వస్తే మన ప్రాణాలు మనం మిగులుతాయి. ఎన్నిసార్లు మనం ఎడ్యుకేట్ చేస్తాం. ఇప్పుడు ఎక్కడో బయటకు వెళ్తాము, తాగుతాము, వచ్చేస్తాము, ఏదైనా తగిలితే చనిపోతే మన కుటుంబానికి ప్రాబ్లం. ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారు చెప్పండి? ఇది మనకి ఎగ్జాంపుల్. నేను ఈ కేసుతో సంబంధం మాట్లాడతాను, నేను జనరల్ చెప్తాను. ఆగమ్మా, ఆగండి.
సార్, మీరు బోర్డు కూడా పెట్టడం లేదు హెల్మెట్లు.
ఇప్పుడు ఎన్ని బోర్డులు పెడుతున్నాము, ఎన్ని మీకు అందరికీ చెప్తున్నాము మేము. కానీ ఇప్పుడు బండ్లు వేసుకొచ్చిన ఎవరికి ఎంతమంది పెట్టుకోవచ్చు హెల్మెట్ చెప్పండి మీరు. ఒకటి చెప్పండి, మీలో ఇంతమంది వచ్చారు కదా, ఎంతమంది హెల్మెట్ పెట్టుకొచ్చారు ఇక్కడికి? మరి ఎంత తప్పు అది, ఎంత తప్పు చెప్పండి. మీరందరూ హెల్మెట్లు పెట్టుకోకుండా ఇట్లా రోడ్ల మీదకి వచ్చేసి మాట్లాడితే ఎవరు సమాధానం చెప్తారు? మేము ఇన్నిసార్లు మీకు అవేర్నెస్ చెప్తున్నామే. మీ అయిన ప్రాణాలే, మా అయిన ప్రాణాలే, ఎవరైనా ప్రాణాలే. మన ఇంట్లో ఒక కుటుంబ పెద్ద పోతే ఎంత ఎంత ఇబ్బంది ఉంటుందో మనకు తెలుస్తుంది. మన కళ్ళ ముందు ఒక ఆమె ఎంత బాధపడుతుంది, సుజాత ఎంత బాధపడుతుందో మనకు తెలుస్తుంది. కనీసం ఇన్నిసార్లు చెప్తున్నా మీరు అవేర్నెస్ లేకుండా ఎన్ని ఊరికే ఏదో మాటలు చెప్తారు, ఏదో వచ్చి మాట్లాడతారు. ఒక్క హెల్మెట్ విపరీతం మందు, అది ఒక ఉదయం ఒక ఫోన్ ఎంత ఉంది, దాదాపు 10-30 వేల రూపాయలు ఫోన్ కొంటున్నాం మనం. దాన్ని జాగ్రత్త పోచి పెట్టుకుంటాం, దాని పక్కన స్క్రీన్ గార్డ్ వేసుకుంటాం పైన. ఒక్క 500 ఒక 1000 రూపాయలు పెట్టి హెల్మెట్ కొనే పరిస్థితి లేదు. పొరపాటు ఒకరిద్దరు కొన్నా కానీ వెనక తగిలించుకుని వెళ్తుంటారు. ఇది కరెక్టా? ఇది కరెక్టా చెప్పండి. ఇవన్నీ ఒక లైవ్ ఎగ్జాంపుల్ మీకు అర్థమైందా? సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు హెల్మెట్, ముందు హెల్మెట్ వేసుకోండి. హెల్మెట్ వేసుకొని బయట టూ వీలర్ వేసుకోండి.